ఎట్లయినా ఆ కార్యకర్త బయటికి రావాలి అనేదే ఆయన లక్ష్యంతో ఆయన ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా మీతో పాటు కలిసి మెలిసి ఉన్నారు ఎక్కువ సమయం, మా కుటుంబంతో కాదు. అందుకే ఆయనకి ఎక్కువ ప్రేమ తెలుగుదేశం పార్టీ అంటే ఆంధ్ర రాష్ట్రం ప్రజల కంటే. అందుకే మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, మీరందరూ ఈ ఎలక్షన్లో అందరం కలిసి కట్టుగా మనం పోరాడాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని తీసుకురావాలి. ఆయన గుర్తుంచుకోండి, ఆయన సీఎం కుర్చీలో కూర్చోవాలి, మన కుప్పానికి అభివృద్ధి చెందాలి అనేదే మన జీవిత లక్ష్యంగా పెట్టుకుని మనం 1,00,000 మెజారిటీ ఓటుతో ప్రతి ఒక్కరు ప్రతి జిల్లాల్లో ప్రతి గ్రామ స్థాయిలో చివరికి బూత్ వరకు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి అక్కడే జరుగుతుంది, ఆఖరి నిమిషంలో మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, మీకు చాలా చెప్తారు మన అపోజిషన్, సారీ ఇప్పుడు ఉండే ఈ ప్రభుత్వం ఇది చేస్తాం అది చేస్తాం మిమ్మల్ని లోబెట్టుకోవటానికి చేస్తారు. మీరు అది కాదు చూడాల్సింది. చూడాల్సింది చివరికి మీకు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో దొరికే మర్యాద వేరే పార్టీలో దొరకదు. ఆ నమ్మి మన తెలుగుదేశం లీడర్లు అక్కడ చాలామంది కూడా వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు కూడా అనుకుంటారు ఇక్కడిచ్చిన ప్రేమ గౌరవం వాళ్ళకి అక్కడ దక్కట్లేదని. వాళ్ళ అవసరం కోసం లీడర్ని లాక్కుని వాళ్ళని తీసుకెళ్ళి చివరికి ఆ మూలలో కూర్చోపెడతారు. వాళ్ళకి మర్యాద అనేది చూపించరు. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. చివరికి నేను కోరేది ఏంటంటే మనందరం ప్రతి ఒక్కళ్ళం తెలుగుదేశం కార్యకర్తలు బిడ్డలు అందరం అన్ని అభిప్రాయాలు భిన్న అభిప్రాయాలు అన్నీ పెట్టుకుని పక్కన పెట్టేసి మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనం ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశం జెండా పైన రెప్పరెప్పరాడాలి అని మనందరం కోరుకుని మనందరం ముందుకెళ్ళాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ ఆ 53 రోజులు మా కుటుంబం మీద చూపించిన ఆదరణం, ప్రేమ, ఆయన కోసం మీరు చేసిన పోరాటం నేను ఎప్పుడు నా జీవితంలో నేను మర్చిపోను. మీ అందరికీ ప్రతి ఒక్కరికి, ఇక్కడే కాదు మన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, ప్రజలకి, మీ అందరికీ నా పాదాభివందనాలు. జై హింద్, జై తెలుగుదేశం.